అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి అందరికీ, ఇక్కడ వచ్చిన పెద్దలకి అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీడియా ముందుకు రావడం ఏమనగా, ఈరోజు సాక్షిలో ఒక ప్రచారం, తప్పుడు ప్రచారం చేశారు. ఏమని చేశారంటే, ఒక అమ్మాయికి ద్రోహం చేశాడు అన్న, నారాయణ అన్న నాకు డబ్బులు ఇప్పించుకున్నాడు, వాళ్ళకి సగం వీళ్ళకి సగం అని రాయించాడు అన్నట్టుగా వాళ్ళు పత్రికలో రాశారు. ఇది చాలా తప్పు. అన్న వాళ్ళ పాప మిస్సింగ్ అయిందని అన్న దగ్గరికి వచ్చి వేడుకున్నారు. అన్న ఏదో ఆడపిల్లకి న్యాయం చేయాలని అన్నట్టుగా, ఏం జరిగింది అంటే, ఇట్లా ఫలానా వ్యక్తి మీద నాకు కొద్దిగా అనుమానం ఉందన్న అనడం వల్ల అన్న దగ్గరికి పిలిపించినారు. అన్న నన్ను సపరేట్గా పిలిపించి మందలించడం జరిగింది. అంటే ఏం జరిగింది బాబు, ఏమైంది, ఏంది ఇట్లా వచ్చినారు వాళ్ళు అంటే, లేదన్నా ఇది నాకు సంబంధం లేని విషయము, నాకేం తెలియదన్నా అన్నాను. సరే అమ్మా, అభివృద్ధి ఎలా ఉంది మీ ఊర్లో, బాగా జరుగుతుందా, ఏమన్నా బిల్లులు రాకోకున్నా కూడా నీకు బిల్లులు నేను చేయిస్తానమ్మా, ఇంకా కష్టపడి ఫలానా ఇది ఆ గ్రామానికి బాగా మంచి పేరు తెచ్చుకోండి అని నాకు చెప్పడం జరిగింది. అన్న చాలా మర్యాదగా నన్ను బాగా ప్రేమతో మాట్లాడడం జరిగింది. ఇంకో విషయం ఏమనగా, ఈ సాక్షి వాళ్ళు ఏమని రాశారంటే, అన్న నన్ను కొట్టినట్టుగా, నన్ను రైలు పట్టాల మీద వేసినట్టుగా, డబ్బులు అడిగినట్టుగా ఇవన్నీ తప్పుడు ప్రచారం చేశాడు. ఇవన్నీ నేను ఖండిస్తున్నా. నారాయణ అన్న చాలా మంచి వ్యక్తి, పిలిచి నన్ను బాగా కూర్చోబెట్టి, నాన్న ఏదైనా జరిగింటే చెప్పు నాన్న, ఏమన్నా జరిగింటే ఈ అభివృద్ధి అన్న నారాయణ అన్న ఈ గుత్తిలో చేసే అభివృద్ధి వాళ్ళకి నచ్చక ఇలా నన్ను అడ్డం పెట్టుకొని రాజకీయ కుట్ర చేస్తున్నారు. ఇది నా ఫ్యామిలీకే దెబ్బ పడింది. ఇది నేను చాలా ఖండిస్తున్నాను. రేపు వ్యక్తిగతంగా నా మీద ఈ వీళ్ళు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసరం, వాళ్ళ పేపర్ కోసము అన్నని, నారాయణ అన్నని ఇట్లా ఇబ్బంది పెట్టడం, నన్ను ఇబ్బంది పెట్టడం తగదు. ఇది అన్న ఎటువంటిది కూడా లేకోకుండా బాగా చేసుకున్నానా, ఇట్లాంటివి ఉండకూడదు అని మాట్లాడడం జరిగింది తప్ప వేరేది ఏది కంప్లైంట్ చేయడం లేదు. నన్ను అన్న ఇట్లా టచ్ కూడా చేయలేదు.